కారడి శంకరాచార్యులు వాళ్ళది. రివర్కి వెళ్తున్నాం, రివర్ నది చూడటానికి వెళ్తున్నాం. శంకరాచార్యులు వారు సన్యాసాశ్రమం స్వీకరి స్వీకరిస్తానంటే వాళ్ళ అమ్మ ఒప్పుకోకపోతే తల్లి ఆజ్ఞ కోసం ఇలా ముసలిని ముసలిలో కాలు చిక్కుకున్నట్టు అయితే అప్పుడు తల్లి ఆజ్ఞిస్తుంది అన్నమాట ఆ ముసలిని మాయ. అదే ఇది కారడ కారడి. అగో ఆయన రాలేదు. ఆంజనేయులు గారి స్టోరీ అదిగో. శంకరాచార్యులు వారు సన్యాసాశ్రమం స్వీకరించాలంటే తల్లి ఆజ్ఞ కోసం అలా ఆ ముసలి ముసలి వచ్చి కాలు పట్టేసినట్టు చెప్తారు. ఆంజనేయులు గారు అడుగుతున్నారు. రివర్.
పాప,
లేడు ఒక్కడే
ఓ పాప, పాఠశాల ఇగో ఇటుంది.
మన కాళ్ళు కూడా
ఇదేమో అదే ఇంకా చిన్న పొలం బడిగిపోవటానికి
కుదురు సింహాలున్నా ఏం కాదని పోయిందే, అంత ధైర్యంగా పోయా
కాదే, ఇంకా బడిగిపోతావానే మనవడు పుడితే.
రాత్రి సే రాత్రి సేమ్ డైలాగ్ వాడేసరికి ఒక కుక్క వచ్చి భయపెట్టింది. మనకి డైలాగులు సెట్ అవ్వు.
కదా, భలేగుంది కదా. అసలు అదొక వీడియో క్యాచ్ చేస్తే భలేగుండేది.
భారతి, పోక పోక నువ్వు ఇంట్లోకే పోయినవా?
ఇంకా బడిగిపోతావానే నీ మనవడు పుడుతుంటే.
మనవడు
నాకు నది స్నానం లేదు అని చెప్పి తల్లి బాధపడుతూ ఉంటే తల్లి కోసం ఇక్కడ నదిని తీసుకొస్తాడనమాట.
ఇక్కడ ఎక్కడో దూరం నుంచి అయితే అట్లా దండం పెట్టుకోరు. మమ్మల్ని అన్ని స్టెప్పులు దిగేవు.
అక్కడ వాళ్ళు చదువుతున్నారు పాండిగా
అగో నది ఇక్కడే ఉంది,
స్టార్ట్ అయిందా? మన అనవసరంగా మరి ఇటు వచ్చినాం కదా, రాత్రి వచ్చినా బాగుండుగా.
దిగండి. కిందకు పోయి నీళ్లు తెచ్చి పావనం చేయండి.
ఇటు
నది.
కాళ్ళు కడుక్కొని రండిగా దిగి. ఆ? కాళ్ళు కడిగి నెత్తి నీళ్ళు చల్లుకో, అదే పుణ్యం.
ఒక కొంచెం నీళ్లు పట్టుకోరా.
అక్కడ వాళ్ళు స్టార్ట్ చేసినట్టు చదవటం అవుతుందంట.
ఏ కృష్ణానది కాదు.
భారతి, భారతి, భారతి పాప,
ఇక్కడ కాదు వాళ్ళు వచ్చింది,
మరి ఇక్కడ గాంధీ ఎందుకు మరి తీసుకొచ్చిండ్రు?
ఏ కాదు ఇను.
అదే తెలియక తీసుకొచ్చి.